Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరనా పార్ట్ fourteen. బిందు భార్గవ్తో కలిసి డిన్నర్ కోసమని రెస్టారెంట్కి వస్తుంది. అప్పుడే బిందుకి ఒక మెసేజ్ వస్తుంది. ఆ వచ్చే మెసేజ్ హిమాంష్ దగ్గర నుంచి అయి ఉండటంతో బిందు పెదవుల మీద చిన్న స్మైల్ వస్తుంది. అది చూసిన భార్గవ్ పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఏం చేస్తున్నావు అని మెసేజ్ చేస్తాడు హిమాంష్. ఫ్రెండ్తో డిన్నర్ చేయడానికి హాస్పిటల్ పక్కనున్న రెస్టారెంట్కి వచ్చాను అని మెసేజ్ చేస్తుంది బిందు. ఓకే, తినేసి మెసేజ్ చేయని చెప్పి ఆఫ్లైన్ అవుతాడు హిమాంష్. అదేంటి ఫ్రెండ్ అంటే గర్ల్ ఆర్ బాయ్ అనేది తెలుసుకోరా అనుకొని తలెత్తి భార్గవ్ వైపు చూస్తుంది బిందు. అప్పటి వరకు ఆమె చేస్తున్న చాటింగ్ని చూస్తున్న భార్గవ్ బిందు తల పైకెత్తడం చూసి తల తిప్పేస్తాడు. దాంతో భార్గవ్ ఇంటెన్షన్స్ ఏవి బిందుకి అర్థం కావు. సారీ భార్గవ్ గారు, మెసేజ్ చూస్తూ మిమ్మల్ని పట్టించుకోలేదని అంటుంది బిందు. It's okay బిందు, ఫోన్లో ఎవరు అని అడుగుతాడు భార్గవ్. నా హస్బెండ్ అని చెప్పి అక్కడ వినిపిస్తున్న మ్యూజిక్ వైపు చూస్తుంది బిందు. మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడుగుతాడు భార్గవ్. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన మ్యారేజ్ అని మనసులో అనుకొని అరేంజ్ మ్యారేజ్ అని చెబుతుంది బిందు. హో అంటాడు భార్గవ్. గత టూ త్రీ డేస్గా మీరు ఎక్కువగా ఫోన్లో మెసేజ్ చేసుకుంటూ ఉంటున్నారు కదా, మీ హస్బెండ్కి మీ మీద ఎంత లవ్ ఉంటే అన్నిసార్లు మెసేజ్ చేస్తారు, అందుకే లవ్ మ్యారేజ్ అనుకున్నా అని చెబుతాడు భార్గవ్. నిజంగా నా మీద లవ్ ఉండి ఇన్నిసార్లు మెసేజ్ చేస్తున్నారా అని ఆలోచిస్తుంది బిందు. కొందరు భార్య మీద అనుమానంతో కూడా చాలాసార్లు మెసేజ్ చేస్తారు. అలా అని నీ హస్బెండ్ అలాంటి వారు కాదనుకో, జనరల్గా అలా కొందరు ఉంటారని చెబుతున్నాను అని చెప్తాడు భార్గవ్. ఆయన నా మీద ప్రేమతో ఇన్నిసార్లు మెసేజ్ చేస్తున్నారా లేదంటే అనుమానంతోనా? నా మీద ఆయనకి అనుమానం కలగడానికి అసలు నేను ఏం చేశానని అని ఆలోచిస్తున్న బిందును చూసి భార్గవ్ ముఖంలో ఒక రకమైన నవ్వు చేరుతుంది. ఏదన్నది ఆయ తర్వాత ఆయన్నే అడిగి ఒక క్లారిటీకి వస్తాను అనుకుంటుంది బిందు. ఇంతలో వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో ఇద్దరూ తినేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఆ రోజు కూడా కావ్యను చూసుకునే డ్యూటీ బిందునే తీసుకుంటే హిమాంష్ నుంచి వచ్చిన మెసేజ్కి వెంటనే రియాక్ట్ అవుతూ హాయ్ అంటుంది బిందు. ఇంకా నిద్రపోలేదా అని అడుగుతాడు హిమాంష్. లేదు, మీ మెసేజ్ కోసమే వెయిట్ చేస్తున్నాను అని చెబుతుంది బిందు. ఎందుకు, నన్నేమైనా అడగాలా అంటాడు హిమాంష్. హా అంటుంది బిందు. ఏంటది అని అడుగుతాడు. నేను ఇందాక డిన్నర్కి వెళ్ళానని చెప్పాను కదా, మీకు డౌట్ రాలేదా అని అడుగుతుంది బిందు. డౌట్ ఎందుకని అడుగుతాడు హిమాంష్. మరి నేను వెళ్ళింది గర్ల్తోనా లేదంటే బాయ్తోనా అనే డౌట్ రాలేదా అని అడుగుతుంది బిందు. ఫ్రెండ్ అంటే పర్టికులర్గా ఈ జెండర్ వాళ్ళని అలా ఏముండదు కదా, గర్ల్ అయితే ఏంటి బాయ్ అయితే ఏంటని అంటాడు హిమాంష్. అతని మాటలకి సైలెంట్గా ఉంటుంది బిందు. అసలు నీ ఉద్దేశం ఏంటి బిందు అని అడుగుతాడు హిమాంష్. ఏం లేదు, నార్మల్గా అడిగాను అంతే అని చెబుతుంది బిందు. ఇలాంటి డౌట్స్ నీకొచ్చేవైతే కాదు, నీతో ఎవరో ఏదో అన్నట్లుగా ఉన్నారని అంటాడు హిమాంష్.
ఇదెలా మీకు తెలుసని ఆశ్చర్యంగా అడుగుతుంది బిందు. నువ్వు అలాంటి నెగిటివ్ థింకింగ్ చేసే పర్సన్ని కాదని నాకు తెలుసు అని అంటాడు హిమాంష్. హిమాంష్కి తన మీదున్న నమ్మకానికి బిందు పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేయకుండా హ్యాపీగా నిద్రపోమని చెప్తాడు హిమాంష్. సరే అంటుంది బిందు. మరోవైపు వైషు ఎప్పటికీ నార్మల్గా మాట్లాడకపోయేసరికి ఇద్దరి కోసం జెయింట్ వీల్ ఎక్కడానికి టికెట్ తీస్తాడు విశ్వ. అది చూసి కూడా సైలెంట్గా ఉంటుంది వైషు. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చుంటారు. లోపల భయమున్నా దాన్ని బయటపడనివ్వకుండా కాన్ఫిడెన్స్తో చూస్తున్న వైషుని చూసి వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటాడు విశ్వ. తిరగడం స్టార్ట్ అయిన వెంటనే కొంచెం భయంగా చూస్తుంది వైషు. పైకి వెళ్ళాక వేరే వాళ్ళను ఎక్కించడానికి అక్కడే కాసేపు వీళ్ళని ఆపుతాడు నడిపే అతను. అంత ఎత్తు నుంచి కిందకి చూడగానే భయంతో వైషుకి వళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. అప్పటి వరకు ఉన్న అలక మొత్తం పక్కన పెట్టేసి వెంటనే వెళ్ళి విశ్వ పక్కన కూర్చొని అతని భుజాన్ని పట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఏమైంది స్వీటీ అని అడుగుతాడు విశ్వ. కి కిందకి దించమని వాళ్ళతో చెప్పు విశ్వ అంటుంది వైషు. అలా ఎలా మధ్యలో దిగిపోతాం స్వీటీ అని అడుగుతాడు విశ్వ. నాకు భయంగా ఉంది విశ్వ, ప్లీజ్ కిందికి దించమని రిక్వెస్ట్ చేస్తుంది వైషు. అయితే నాతో ఎప్పటిలా మాట్లాడతావా అని అడుగుతాడు విశ్వ. అదడగడానికి నీకు ఈ టైమే దొరికిందా అని కోపంగా చూస్తుంది వైషు. ఇలాంటి టైంలో అయితేనే కదా నువ్వు మాట వినేది అని అంటాడు విశ్వ. ఇది టూ మచ్ విశ్వ అని ముఖం పక్కకు తిప్పుకుంటుంది వైషు. కానీ మళ్ళీ పక్కకి చూసేసరికి భయంగా అనిపించి ప్లీజ్ విశ్వ అని ఏడుపు ముఖం వేస్తుంది. ఎస్ విశ్వ అనుంటే ఇదంతా ఉండేది కాదు కదా స్వీటీ అని అంటాడు విశ్వ. ఇంత మొండిగా ఎప్పుడు తయారయ్యావు విశ్వ అని విసుగ్గా అడుగుతుంది వైషు. ఇదంతా నిన్ను చూసి నేర్చుకున్నదే స్వీటీ అని చెప్పి స్మైల్ ఇస్తాడు విశ్వ. నవ్వకు అని సరే నేను ఎప్పటికీ నేను ఎప్పటిలానే మాట్లాడతాను అంటుంది వైషు. ప్రామిస్ అని చేతిని ముందుకు పెడతాడు విశ్వ. అతని చేతిలో చెయ్యి వేసి ప్రామిస్, ఇంకనైనా కిందకి దించమని చెప్పు అంటుంది. ఓకే అని జెయింట్ వీల్ కంట్రోల్ చేసే వ్యక్తికి సిగ్నల్ ఇచ్చి కిందకి దింపమంటాడు విశ్వ. అతను సరే అని అంటాడు. తమ క్యాబిన్ రాగానే కిందికి రాగానే వెంటనే బయటకు దిగి ఆ కంట్రోల్ చేసే వ్యక్తి వైపు కోపంగా చూసి పక్కకు వెళ్ళిపోతుంది వైషు. ఆమె వెంటే వెళ్తూ ఎందుకు స్వీటీ అంత కోపం అని అడుగుతాడు విశ్వ. నువ్వు ఇదంతా కావాలనే చేశావు కదా అని అడుగుతుంది వైషు. హా అంటాడు విశ్వ. నన్ను ఈ విధంగా నువ్వు కంట్రోల్ చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని చెబుతుంది వైషు. మరి నువ్వు నా మాట వినడం లేదు, అందుకే నాకు కోపం వచ్చి అలా చేశాను, సారీ అని రెండు చెవులు పట్టుకుంటాడు విశ్వ. అతను అంత క్యూట్గా అడిగేసరికి తన మొండితనమంతా పక్కన పెట్టేసి ఈ ఒక్కసారికి నీ సారీ యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్తుంది వైషు. Thanks అని అంటాడు విశ్వ. Thanks చెప్తే సరిపోదు, నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి దొరుకుతుందేమో చూడని చెబుతుంది వైషు. ఇప్పుడే చూస్తాను అని చెప్పి అక్కడ వైషు ఇష్టంగా తినేలా ఫుడ్ ఏదైనా దొరుకుతుందో చూసి వైషుని ఒక చిన్న దాబా దగ్గరికి తీసుకుని వెళ్తాడు విశ్వ. ఇక్కడ అని ఆ ప్లేస్ అంతా చూస్తూ ఫేస్ అదోలా పెడుతుంది వైషు.
ఏ ఇక్కడ తింటే ఏమవుతుంది అని అడుగుతాడు విశ్వ. ఇక్కడ అంత హైజీనిక్గా ఉండదేమో విశ్వ అని అంటుంది వైషు. మనం వెళ్ళే ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో ఎంత హైజీన్గా రెడీ చేస్తారో మనం వెళ్ళి చూడము కదా స్వీటీ. సో ప్లేస్ని బట్టి తక్కువ అంచనా వేయకుండా టేస్ట్ని ఎంజాయ్ చేయి అని చెప్పి ఇద్దరి కోసం ఫుడ్ ఆర్డర్ చేస్తాడు విశ్వ. కాసేపటికి ఆర్డర్ రావడంతో అతనికి thanks భయ్యా అని చెప్పి ఇద్దరికి తనే సర్వ్ చేసి తిను స్వీటీ అంటాడు. సరే అని ఫుడ్ టేస్ట్ చేసి అది బాగా నచ్చడంతో ఇష్టంగా తింటుంది వైషు. ఇప్పుడు చెప్పు స్వీటీ, టేస్ట్ ఎలా ఉందని అడుగుతాడు విశ్వ. బాగుంది అని నీకు ఇలా బయట ఫుడ్ తినడం ఎప్పటి నుంచి అలవాటు విశ్వ అని అడుగుతుంది వైషు. నేను జాబ్లో చేరినప్పటి నుంచి అలవాటు. మా ఆఫీస్కి కొంచెం దూరంలో తక్కువ కాస్ట్లో రీజనబుల్గా అనిపించేది, అక్కడ తినేవాడిని, లేదంటే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకునేవాడిని అని చెబుతాడు విశ్వ. అంత కష్టం ఎందుకు విశ్వ, నాన్నని అడిగితే నీకు ఎంత కావాలంటే అంత మనీ ఇచ్చేవారు కదా అంటుంది వైషు. చిన్న చిన్న వాటికి కూడా మామయ్య మీద ఆధారపడకూడదు స్వీటీ అని చెప్తాడు విశ్వ. ఇక మరోవైపు తన డ్యూటీ కంప్లీట్ చేసుకొని ఒకసారి కావ్యని పిల్లలని చూశాక ఇంటికి స్టార్ట్ అవుతుంది బిందు. ఇంటికొచ్చిన కోడల్ని చూసి కావ్య పిల్లలు ఎలా ఉన్నారు బిందు అని అడుగుతారు అర్చన. బానే ఉన్నారత్తయ్య అని చెప్పి టైట్గా అనిపిస్తుంటే నీరసంగా సోఫాలో కూర్చుంటుంది బిందు. ఏమైంది బిందు, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది అర్చన. ఏం లేదత్తయ్య, ఒళ్ళంతా కొంచెం పట్టేసినట్లుగా ఉంది. మేబీ ఎక్కువసేపు కూర్చునే ఉన్నాను, అందువల్ల అయి ఉంటుంది. హాట్ వాటర్తో బాత్ చేస్తే అదే సెట్ అయిపోతుంది అని చెబుతుంది బిందు. నేను గీజర్ ఆన్ చేసే ఉంచానమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను నీకోసం కాఫీ చేసుకొని తీసుకొస్తాను అంటుంది అర్చన. మీకెందుకు ఆ శ్రమ అత్తమ్మ, నేనే కిందికొస్తాను కదా అంటుంది బిందు. ఇదేం పెద్ద శ్రమ కాదులే, నువ్వు వెళ్ళు అని చెబుతుంది అర్చన. సరే అని తన రూమ్కి వెళ్ళిన బిందు అరగంట సేపు ఫ్రెష్ అయి నిదానంగా రూమ్లోకి వచ్చేసరికి అక్కడే ఉంటుంది అర్చన. సారీ అత్తమ్మ, మిమ్మల్ని వెయిట్ చేయించాను అంటుంది బిందు. మరేం పర్వాలేదులే బిందు, ఇలా వచ్చి కూర్చో అంటుంది అర్చన. ఆవిడ పక్కన కూర్చొని నన్నేమైనా అడగాల అత్తమ్మ అని అడుగుతుంది బిందు. హా బిందు అని ఆమె తడి జుట్టును తుడుస్తూ నువ్వు హిమాంశ్ బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది అర్చన. ఆవిడ క్వశ్చన్కి అయోమయంగా చూస్తుంది బిందు. మీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో నాకు తెలుసు బిందు, సో నేను మీ పర్సనల్ విషయం గురించి కాదు, హిమాంశ్ నీతో సరిగ్గా మాట్లాడుతున్నాడా, నిన్ను పట్టించుకుంటున్నాడా లేదా అని అంటుంది అర్చన. ఆయన మనిషి బయటికి కఠినంగా కనిపించినా మనసు స్వచ్ఛంగా ఉంటుంది, అందులో ఎలాంటి కుళ్ళు ఉండదని నాకు అర్థమైందత్తమ్మా. ఆయన ప్రేమ పొందాలంటే నిజంగా అదృష్టం చేసుకోవాలి అంటుంది బిందు. నువ్వు కూడా బంగారు తల్లివే కదమ్మా, ఆ అదృష్టం నిన్ను త్వరలోనే వరిస్తుంది అంటుంది అర్చన. అర్చన మాటలు వింటూ హిమాంష్ గురించి ఆలోచిస్తుంది బిందు. ఇలా చెబుతున్నానని ఏమీ అనుకోకు తల్లి, మీ ఇద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలున్నా అవి బయటపడకుండా మీ ఇద్దరే సరిచేసుకోండి. ఆ దేవుడి దయ వల్ల త్వరలో మీ ఇద్దరు సరిగ్గా ఉండి నీ కడుపు పండితే ఆ పుట్టే పిల్లలతో ఆడుకుంటూ నేను మామయ్య మా చివరి క్షణాల వరకు సంతోషంగా ఉంటాము. నాకు అంతకన్నా పెద్ద కోరికలేమీ లేవని చెబుతుంది అర్చన. ఆ మాటలు విన్న బిందు బ్లష్ అవుతూ ముఖం కిందికి దించేస్తుంది. ఆమె సిగ్గుపడుతుందని గమనించి నేను ఇక కిందికి వెళ్తాను, నువ్వు నిదానంగా రెడీ అయ్యిరా బిందు, ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెబుతుంది అర్చన. సరే అత్తమ్మ అంటుంది బిందు. అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోగానే బిందుకి కాల్ చేస్తాడు హిమాంష్. అది వీడియో కాల్ కావడంతో కాస్త కంగారుగానే ఫోన్ లిఫ్ట్ చేసి పట్టుకుంటుంది బిందు. వెనక ఉన్న వాల్ తప్ప బిందు ముఖం కనిపించకపోవడంతో హలో మేడం, వీడియో కాల్లోని ఫేస్ చూపించాలి కానీ ఆ వాల్ని కాదని అంటాడు హిమాంష్. ఆహా, నా ఫేస్ ఇప్పుడే మీకు చూపించను అంటుంది బిందు. కొత్త పెళ్లి కూతురులా ఏంటి సిగ్గు, ఇప్పుడు నువ్వు ఫేస్ చూపిస్తావా నన్ను కాల్ కట్ చేయమంటావా అని అడుగుతాడు హిమాంష్. వద్దొద్దు అంటూ తన ఫేస్ కనిపించేలా ఫోన్ పట్టుకుంటుంది బిందు. ఎంత కవర్ చేద్దామనుకున్నా బిందు బుగ్గలు ఇంకా గులాబీ రంగును వదలకపోవడంతో ఏంటి బ్లష్ అవుతున్నావు అని అడుగుతాడు హిమాంష్. అత్తమ్మ నన్ను ఒక విషయం అడిగారు అందుకు అని చెబుతుంది బిందు. ఏంటది అని కాస్త అనుమానంగా అడుగుతాడు హిమాంష్. అర్చన మాట్లాడిన మాటలు చెబుతుంది బిందు. ఆ మాటలు విని అదంతా జరగాలి అంటే ముందు తమరా సిగ్గు పక్కన పెట్టాలి కదా అంటాడు హిమాంష్. ఆ మాటకి హిమాంష్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది బిందు. ఏంటలా చూస్తున్నావు అని అడుగుతాడు. మీరేనా నాతో ఇలా మాట్లాడుతున్నది అని అనుమానంగా ఉందని చెబుతుంది బిందు. అనుమానం ఎందుకు అని అడుగుతాడు హిమాంష్. ఇంతకు ముందెప్పుడు మీరు నాతో ఇంత నార్మల్గా మాట్లాడింది లేదు. నా ముఖం చూస్తూనే కోపగించుకునే మీరు ఇలా మాట్లాడుతుంటే ఇందులో ఏది నిజమో నాకు అర్థం కావడం లేదని చెబుతుంది బిందు. ఆ టైంలో నిజంగా నా బ్రెయిన్లో ఏదో పురుగు తిరుగుతూ నిజాన్ని గుర్తించేలా చేయలేకపోయింది. బట్ ఇప్పుడు నాకు నిజ నిజాలేంటో తెలుసు. ఇంకోసారి నీ మనసుకి ఎలాంటి గాయం చేయదలుచుకోలేదు. I love you Bindu, I really love you so much అని మనసులో అనుకుంటాడు హిమాంష్. ఏం మాట్లాడరేంటి అని అడుగుతుంది బిందు. ఏం లేదులే అని బ్రేక్ఫాస్ట్ చేశావా అని అడుగుతాడు. ఇంకా లేదు, ఇప్పుడు వెళ్ళి తినాలి, అత్తమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెబుతుంది బిందు. సరే బ్రేక్ఫాస్ట్ తర్వాత కాల్ చేయనా అని అడుగుతాడు. ఎందుకు, ఇప్పుడు నేను కిందికి వెళ్తాను, అత్తమ్మతో కూడా మాట్లాడండి అని త్వరగా రెడీ అయి కిందికి వెళ్తుంది బిందు. హిమాంష్తో మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తారు అత్త కోడళ్ళు ఇద్దరు. మరోవైపు ఎందుకింత కష్టపడుతున్నావు విశ్వ, డాడీ దగ్గర మనీ తీసుకోవచ్చు కదా అంటుంది వైషు. మామయ్య దగ్గర తీసుకుంటే అది ఆయన డబ్బు అవుతుంది కానీ నా డబ్బు ఎలా అవుతుంది స్వీటీ అని అంటాడు విశ్వ.
నీ డబ్బేంటి నాన్న డబ్బేంటి విశ్వ, ఎవరిదైనా ఒకటే కదా అంటుంది వైషు. కాదు స్వీటీ, నా కష్టంతో నేను పైకొస్తేనే ఫ్యూచర్లో నా భార్య దగ్గర కుటుంబం దగ్గర నాకు వాల్యూ ఉంటుంది, నాకు కష్టం విలువ తెలుస్తుంది అని చెబుతాడు విశ్వ. అయితే నీకు పెళ్ళైతే నువ్వు ఇక నాన్న వాళ్ళతో కలిసి ఉండవా అని అడుగుతుంది వైషు. హా, నా సొంత ఇంట్లోనే నాకున్న దానిలోనే నా భార్యతో ఉంటాను అని చెబుతాడు విశ్వ. విశ్వ నా భార్య నా భార్య అంటుంటే వైషు మనసులో ఏదో తెలియని బాధ కలుగుతుంది. పెళ్ళైతే విశ్వ తనతో ఉండడు అన్న ఊహ కూడా ఆమెకు నచ్చడం లేదు. ఆ ఫీలింగ్కి ఏం పేరు పెట్టాలో కూడా తెలియక ఆలోచనలో పడుతుంది వైషు. ఇక తినడం పూర్తవటంతో బిల్ పే చేసి ఇక వెళ్దామా అని అడుగుతాడు విశ్వ. హా అని విశ్వతో పాటు చైర్లో నుంచి పైకి లేస్తుంది వైషు. ఇద్దరు కలిసి తిరిగి ఇంటికి స్టార్ట్ అవుతారు. ఏంటి స్వీటీ, ఈ మధ్య మాట మాటకి సైలెంట్ అవుతున్నావు, ఏమవుతుంది నీకు అని అడుగుతాడు విశ్వ. అదే నాకు కూడా అర్థం కావడం లేదంటుంది వైషు. ఏంటి అని అయోమయంగా ఆమె వైపు చూస్తాడు విశ్వ. ఏం లేదు, ఇదే ఫైనల్ ఇయర్ కదా, ఎలా చదువుతానో ఏంటో అని భయంగా ఉందని చెబుతుంది వైషు. అంత వరి అవ్వాల్సిన అవసరం లేదు స్వీటీ, నువ్వు బాగానే చదువుతావు, సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదులే, నువ్వు రిలాక్స్గా నీ స్టడీస్ని కంప్లీట్ చేయమని చెబుతాడు విశ్వ. సరే అంటుంది వైషు. నిన్ను ఇంటి దగ్గర విడిచిపెట్టనా అని అడుగుతాడు విశ్వ. ఇంటికి వెళ్ళినా అక్కడ బావ ఉండడు కదా, ఇంకెందుకు వెళ్ళడం అని. లేదు, నేను కూడా నీతో పాటే ఫ్లాట్కి వస్తాను అంటుంది వైషు. సరే నీ ఇష్టం అని చెప్పి వైషుని ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు విశ్వ. నువ్వు పైకెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అంటాడు విశ్వ. ఎక్కడికి అని అడుగుతుంది వైషు. వాచ్మెన్కి కొన్ని థింగ్స్ తెమ్మని మార్నింగ్ చెప్పాను, అవి తెచ్చాడో లేదో కనుక్కొని వస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్తాడు విశ్వ. సరే అని లిఫ్ట్లో విశ్వ ఫ్లాట్ ఉన్న ఫ్లోర్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఫ్లాట్ ముందు నిలబడి డోర్ వేసుండడం చూసి, హో ఈ మేడం గారు ఇక్కడే ఉన్నారు కదా అని కాలింగ్ బెల్ కొడుతుంది వైషు. వస్తున్నాను అని రెండు నిమిషాల డోర్ ఓపెన్ చేసి నవ్వుతున్న ముఖంతో welcome home విశ్వ అని చెబుతుంది సోఫీ. సోఫీని చూడగానే వైషు ముఖం వాడిపోతుంది. నువ్వేంటిక్కడా అని ఆశ్చర్యంగా అడుగుతుంది సోఫీ. ఆ మాట నేను నిన్ను అడగాలి, ఇంకా వెళ్ళకుండా మా ఫ్లాట్లో నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది వైషు. నా ప్రాజెక్ట్ వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు, అందుకే ఇక్కడ ఉన్నాను అని చెప్పి నీతో పాటు విశ్వ రాలేదా అని అడుగుతుంది సోఫీ. ఏ విశ్వ వస్తే కానీ నన్ను లోపలికి రానివ్వవా అని అడుగుతుంది వైషు. ఆహా అలా ఏం లేదని చెప్పి పక్కకి తప్పుకున్న సోఫీ వైషు లోపలికి రావడానికి దారిస్తుంది. సోఫీని ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిన వైషు ఫ్లాట్ అంతా ఒకసారి అబ్జర్వ్ చేస్తుంది. అంతకుముందు ఆ ఫ్లాట్లో ప్రతిదీ తను సెలెక్ట్ చేసినవి, ఏవీ మార్చకుండా ఎక్కడివి అక్కడ అలానే ఉండటం చూసి వైషులో ఒక సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. విశ్వ కూడా లోపలికి వచ్చాక అప్పటి వరకు దిగులుగా ఉన్న సోఫీ ముఖం నార్మల్గా మారుతుంది. ఏంటి స్వీటీ, నువ్వు ఇంకా ఇక్కడే నిలబడ్డావా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకోసం డిన్నర్ రెడీ చేస్తాను అంటాడు విశ్వ.
అవసరం లేదు విశ్వ, నేను ఆల్రెడీ డిన్నర్ ప్రిపేర్ చేశాను అని చెబుతుంది సోఫీ. హో thanks Sophie, నాకు కాస్త టైర్డ్గా ఉంది. బట్ స్వీటీ కోసం కుక్ చేయాలి అనుకున్నా, కానీ నువ్వు ఆ పని చేసి నాకు చాలా హెల్ప్ చేశావంటాడు విశ్వ. అతని థ్యాంక్స్కి మురిసిపోతూ you are always welcome అని చెబుతుంది సోఫీ. సోఫీ ముఖంలో వెలుగు చూసిన వైషు ఫేస్ చిరాగా పెట్టుకొని ఇప్పుడు నేను ఎక్కడ ఫ్రెష్ అవ్వాలి అని అడుగుతుంది. నా రూమ్లో ఫ్రెష్ అవ్వు వైషు అంటుంది సోఫీ. నాకు అలా పరాయి వాళ్ళ రూమ్ని వాడుకోవడం అస్సలు నచ్చదు అని చెబుతుంది వైషు. అదేంటి స్వీటీ అలా అంటావేంటి, తను ఫీల్ అవుతుంది కదా అంటాడు విశ్వ. సో what, నా కంఫర్ట్ మాత్రమే నాకు ముఖ్యం అని చెబుతుంది వైషు. అయినా అది నీ రూమే కదా వైషు అని అంటాడు విశ్వ. కావచ్చు, కానీ ఇప్పుడు అందులో ఉంటుంది నేను కాదు కదా, సో నేను ఇప్పుడు నీ రూమ్లోనే ఉంటాను అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని విశ్వ రూమ్లోకి వెళ్తుంది వైషు. సారీ సోఫీ, తనది సూటిగా మాట్లాడే మనస్తత్వం, మనసులో ఏం దాచుకోకుండా చెప్పేస్తుంది. కానీ అవి విని అవతల వాళ్ళు ఎంతలా హర్ట్ అవుతారో అస్సలు అర్థం చేసుకోదు. నువ్వు మనసులో ఏం పెట్టుకోకు అంటాడు విశ్వ. It's okay విశ్వ, నేను తన మాటలు పెద్దగా పట్టించుకోనులే అని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది సోఫీ. రూమ్లోకి వెళ్ళిన వైషు విశ్వ అని పిలుస్తుంది. రూమ్లోకి వెళ్ళి ఏం కావాలి స్వీటీ అని అడుగుతాడు. నా డ్రెస్ ఏం లేవు కదా, ఏమైనా తెప్పిస్తావేమో అని పిలిచాను అని చెబుతుంది వైషు. వన్ మినిట్ అని వార్డ్రోబ్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న బట్టల్లో కొన్ని తీసిస్తాడు విశ్వ. ఇవి ట్యాగ్స్ కూడా తీయనట్లుగా ఉన్నాయి కదా, ఇవెక్కడివి అని అడుగుతుంది వైషు. మొన్న సోఫీని షాపింగ్కి తీసుకొని వెళ్ళినప్పుడు కొన్ని డ్రెస్సెస్ చూశాను, అవి నీకు బాగుంటాయి అనిపించి తీసుకొని ఇక్కడే పెట్టేశాను, నీకు ఇవ్వడం మర్చిపోయా, అవి ఇప్పుడు యూజ్ అయ్యాయి అని చెప్తాడు విశ్వ. Thanks విశ్వ అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది వైషు. విశ్వ రూమ్ నుంచి బయటకు వెళ్ళి డోర్ని బయట నుంచి లాక్ చేస్తాడు. వైషు ఫ్రెష్ అయ్యి వచ్చాక ముగ్గురు డిన్నర్ చేయడానికి కూర్చుంటారు. సైలెంట్గా డిన్నర్ కంప్లీట్ చేశాక స్వీటీ నువ్వు నా రూమ్లో పడుకో, నేను బయట సోఫాలో పడుకుంటానని చెప్పి తన పిల్లో బ్లాంకెట్ తెచ్చుకుంటాడు విశ్వ. నా కోసం నువ్వేమైనా చేస్తావు, so sweet Vishwa, thank you so much అని విశ్వ బుగ్గన ముద్దు పెట్టి సోఫీని ఒకసారి చూసి ఒక రకమైన స్మైల్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోతుంది వైషు. వైషు చేసిన పనికి సోఫీ ప్లేస్లో ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ మారితే విశ్వ షాక్ కొట్టినట్లుగా నిలబడిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన వైషు బెడ్ మీద కూర్చొని ఇది చూసి ఆ సోఫీకి ఎక్కడో కాలే ఉంటుంది, లేకపోతే నాకు నచ్చదని తెలిసినా విశ్వతో క్లోజ్గా ఉంటుంది, తనతో కలిసి ఒకే ఫ్లాట్లో ఉంటుంది. రెండు రోజులు నేను ఇచ్చే షాక్స్కి అది అన్నీ సర్దుకొని వచ్చిన దారిని దాని దేశానికి పారిపోతుంది అని నవ్వుకుంటుంది వైషు. కానీ ఇదంతా నీ పంతం కోసం చేసినట్లు లేదే అంటూ వినిపిస్తుంది ఒక గొంతు. ఎవరు అని అయోమయంగా అడుగుతుంది వైషు.
నేనే నీ అంతరాత్మని అంటుంది ఆత్మ. అంటే మూవీస్లో చూపిస్తారు కదా, మనిషి బతికుండగానే ఇంకొకరు సేమ్ అలాంటి వాళ్ళే వస్తారు, అదేనా అని అడుగుతుంది వైషు. హా అంటుంది ఆత్మ. సరే ఇప్పుడు నువ్వెందుకు వచ్చినట్లు అని అడుగుతుంది వైషు. నువ్వు చేస్తున్నది నీకైనా అర్థమవుతుందా లేదా అని అడగడానికొచ్చాను అంటూ అని చెబుతుంది ఆత్మ. నేనేం చేశాను అని అడుగుతుంది వైషు. చెబుతాను కానీ నువ్వు ఒక విషయం చెప్పు, నువ్వు ప్రేమిస్తుంది హిమాంష్నా లేక విశ్వానా అని అడుగుతుంది ఆత్మ. అదేం పిచ్చి ప్రశ్న, నేను బావనే ప్రేమిస్తున్నాను అంటుంది వైషు. అది నిజం కాదేమో అని నా డౌట్ అంటుంది ఆత్మ. ఆ డౌట్ ఎందుకొచ్చింది అని అడుగుతుంది వైషు. నువ్వు పంతంతో హిమాంష్ని దక్కించుకోవాలని చూస్తున్నావు, మళ్ళీ అదే పంతంతో విశ్వకి దగ్గరవుతున్నావు, అది నీకు అర్థమవుతుందా అని అడుగుతుంది ఆత్మ. లేదు లేదు, అదంతా ఆ సోఫీని ఉడికించడానికి చేస్తున్నాను అని చెబుతుంది వైషు. అలా అయినా ఎందుకు చేయాలి, తను విశ్వని ఇష్టపడుతుంది, రేపో ఎప్పుడో విశ్వకి ప్రపోజ్ చేస్తుంది, అప్పుడు విశ్వ ఓకే కూడా చెబుతాడేమో, అప్పుడు నువ్వేం చేస్తావు అని అడుగుతుంది ఆత్మ. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు, సోఫీ విశ్వని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని చెబుతుంది వైషు. పోనీ వేరే ఎవరినైనా విశ్వని పెళ్లి చేసుకుంటే నీకు పర్వాలేదా అని అడుగుతుంది అంతరాత్మ. వైషు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఏంటర్థం అని అడుగుతుంది ఆత్మ. నాకేం చెప్పాలో తెలియడం లేదని చెబుతుంది వైషు. నీకేం కావాలో త్వరగా గుర్తించు వైషు, లేదంటే నువ్వు దాన్ని గుర్తించేలోగా పరిస్థితి నీ చెయ్యి దాటిపోవచ్చు అని మాయమవుతుంది అంతరాత్మ. అది ఆలోచిస్తూ ఆ రోజు నిద్రని పక్కకి నెట్టేస్తుంది వైషు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.